కథ పేరు పండితుని పిలక. పూర్వం తాళచెరువు అనే గ్రామంలో తిమ్మయ్య అనే పేరు గలవాడు ఉండేవాడు. అతడికి పెళ్లి పెటాకులు ఏమీ లేదు. పైగా వట్టి తాగుబోతూ. వేలకు ఇంత కూడు కుమ్ము కావాలనే సంగతే ఆలోచించేవాడు కాదు తిమ్మయ్య. ఏదో ఆకలైనప్పుడు ఎక్కడో ఒక చోటున ఎలాగోలా ఆ కాస్తా పని పూర్తి చేసుకునేవాడు. పోతే ముప్పొద్దులా అతడికి ఒకటే యావ, కళ్ళు తాగేందుకు ఏ తాటితోపులో కన్నా వెళ్ళడం ఎలాగా అని. వయసు వచ్చినప్పటి నుంచి తిమ్మయ్య జీవితం ఇలాగే సాగుతోంది. చీకటి పడి పడటమే తడువుగా ఎవరూ చూడకుండా చల్లగా ఏ తాటి చెట్టో ఎక్కి నిండుగా ఉన్న కళ్ళు ముంత దింపుకొని ఎక్కడికో మారుమూల చోటుకు ఉడాయించేవాడు. తెల్లవార్లు తాగి అక్కడే అటూ ఇటూ పడి దొర్లి తూలుతూ పొద్దున్నే మళ్ళీ గ్రామంలోకి వచ్చి ముఖం చూపేవాడు. ఒక రోజున పాపం భలే చిక్కులో పడిపోయాడు తిమ్మయ్య. చీకటి పడగానే ఒక తాడి చెట్టు ఎక్కి కళ్ళు ముంత తీసుకుని దిగే సమయానికి ఆ చెట్టు యజమాని కర్ర పుచ్చుకొని వెంటపడ్డాడు. బతుకు జీవుడా అనుకుని తిమ్మయ్య ఆ చీకటిలో కాలి కొద్దీ పరుగొచ్చుకున్నాడు. ఆ హడావిడిలో తను ఎక్కడికి పరిగెత్తుతున్నది గమనించనేలేదు తిమ్మయ్య. పైగా కటిక చీకటి, రొప్పుతూ రోజుతూ ఇక పరిగెత్తలేక ఉన్న చోటనే కూలబడిపోయి చుట్టూ చూశాడు. అతడి గుండె ఆగిపోయేటంత పని జరిగింది. తను సరాసరి పాడుపడిన పరిసపాడు శిథిలాల్లోకి వచ్చేశానని తెలుసుకున్నాడు. పరిసపాడు శిథిలాల పేరు చెబితే చాలు చుట్టుపట్ల కొన్ని ఆమడల దూరంలో ఉండే గ్రామస్తులందరికీ గుండె బితుకు బితుకుమంటూ ఉంటుంది. కొన్ని వందల సంవత్సరాల నాడు పాడుపడిన ఆ గ్రామపు శిథిలాల్లో పట్టపగలే దయ్యాలు భూతాలు కుస్తీ పట్లు పడుతుంటవని వాళ్ళందరికీ నమ్మకం. అందుచేత పగటిపూటైనా ఎవ్వరూ అటు వెళ్ళరు. ఇక రాత్రిపూట పొరపాటున తెలియని వాళ్ళు ఎవరైనా అటు వెళ్ళారా తెల్లవారి ఒళ్ళంతా హోనం హోనమై లబోదిబోమంటూ బయటపడాల్సిందే. పాపం తాగుబోతు తిమ్మయ్య ఒళ్ళుపై తెలియని హడావుడిలో చీకట్లో అలాంటి చోటుకు రానే వచ్చాడు. ఇప్పుడేం చేయాలి? అతడు గుండె దిటవు పరుచుకొని చుట్టూ కలియ చూశాడు. ఏ భూతాలు కనపడలేదు. పక్కన కనపడిన కళ్ళు ముంత చేతికి తీసుకొని కాస్త తాగితే ధైర్యం వస్తుంది, ఆ తరువాత ఇక్కడి నుంచి బయటపడవచ్చు అనుకున్నాడు. ఇక తాగడం ప్రారంభించాడు. సగం ముంత ఖాళీ అయ్యేసరికి తను ఎవరు అన్న సంగతి, ఎక్కడ ఉన్న సంగతి కూడా మర్చిపోయాడు.
పూర్తిగా వానికి తిక్క ఎక్కింది. ఇదంతా సగం పడిన మొండిగోడ చాటున ఉండి చూస్తున్న పరిసపాడు పెద్ద చైనుల భూతం భలే సమయం అనుకుంటూ తిమ్మయ్య ముందుకు వచ్చి నిలబడింది. తిమ్మయ్య బాగా ఎక్కిన కైపులో మైమరిచి ఉన్నాడేమో. ఎవరవయ్యా నువ్వు హా అన్నాడు గద్దిస్తూ. భూతం నవ్వుకుంది. నేనా పరిసపాడు పెద్ద చైనుల్ని, నాతో కుస్తీ పడతావా అన్నది చైనుల భూతం. ఆ మాటలతో తిమ్మయ్యకు రోషం వచ్చి భూతం కేసి మిర్రి చూశాడు. కానీ భూతం భూతంగా లేదు. పండిత శాల్వా కప్పుకొని, కాళ్లకు పావుకోలు తొడుక్కొని, చెవులకు కుండలాలు పెట్టుకొని, చేతులు రెండింటికి సింహతలాటం మురుగులు అలంకరించుకొని అచ్చగా పండిత బ్రాహ్మణుడిలా ఉంది ఆ భూతం. కుస్తీయా రా అంటూ లేచాడు తిమ్మయ్య. ఏదో ముసలి బ్రాహ్మణుడు ఒకసారి గోబ గొయ్యమనిపిస్తే సరిపోతుందని. కానీ పెద్ద చైనుల భూతం కుస్తీ పట్లలో ఆరితేరిన ఘటం. కొన్ని వందల సంవత్సరాల నుంచి వీలు కలిగినప్పుడల్లా ఎవరో ఒకరిని ఇలాగే సవాలు చేసి బొమికల్లోకి సున్నం లేకుండా కొడుతూ ఉన్నది. తిమ్మయ్య కలయబడ్డాడు. మరుక్షణంలోనే చైనుల భూతం అతన్ని రెండు చేతులతో పైకెత్తి విసురుగా నేలకొట్టింది. దెబ్బతో తల దిమ్మెత్తి తాగింది కాస్త దిగిపోయింది తిమ్మయ్యకు. మరుక్షణంలోనే తను పరిసపాడు శిథిలాల్లో ఉన్నాననే సంగతి గుర్తు తెచ్చుకున్నాడు. ఈ సంగతి జ్ఞాపకానికి వచ్చేసరికల్లా ఒళ్ళు జలదరించింది. బాబోయ్, నన్ను వదులు, ఇక బ్రతికుండగా ఇటు రానంటూ ప్రాధేయపడసాగాడు తిమ్మయ్య. ముందు కుస్తీ పడతానన్నావు కదా, అదేదో కానీయబోయ్ తిమ్మయ్య అంటూ చైనుల భూతం అతని రొమ్ము మీద కూర్చొని గొంతు పిసకసాగింది. తిమ్మయ్యకు ముచ్చెమటలు పోసినాయి. ఇక ఎలా అయినా చచ్చిపోతున్నాను కదా అని తెగించాడు. ఆ తెగింపుతో భూతం తల గట్టిగా చేతులతో పట్టుకొని కిందకు లాగాడు. చైనుల భూతానికి సన్నగా చిటికిన వేలంత లావున ఒక పిలక ఉంది. తిమ్మయ్య దాని తల పట్టుకోగానే విడిపించుకునేందుకు అటు ఇటు పెనుగులాడడంలో ఆ పిలక కాస్త తిమ్మయ్య గుప్పెట్లోకి కుదుళ్లతో కూడా ఊడి చక్కా వచ్చింది. చచ్చాన్రో నాయనోయ్ అని అరుస్తూ చైనుల భూతం తిమ్మయ్యను వదిలి లేచి నిలబడింది. బతికాన్రా బాబు అనుకుంటూ తిమ్మయ్య లేచి నిలబడ్డాడు. ఊడి వచ్చేసిన భూతం పిలక ఇంకా తిమ్మయ్య వేళ్ళ సందనే ఉంది. తిమ్మయ్య, నా పిలక నాకిచ్చేయి, నిన్నేమీ చేయను అంది భూతం. తిమ్మయ్యకు ఆ మాటలతో ఎక్కడలేని ధైర్యం కలిగింది. ఊహు, ఇవ్వను, నీ పుటం ఆరుస్తా చూడు అంటూ పరవళ్ళు తీశాడు తిమ్మయ్య. చైనుల భూతం ఏడుస్తూ మళ్ళీ ఇలా అన్నది. తిమ్మయ్య, ఆ పిలక నీకెందుకు పనికిరాదు. అది లేకుండా నేను తక్కిన భూతాల దగ్గరికి వెళ్ళానంటే అవన్నీ నన్ను కాకిని పొడిచినట్టు పొడిచేస్తాయి.
పైగా నా బలమంతా అందులోనే ఉంది. ఆహా, అదా కదా, ఇందాకటి నుంచి ఆ మాట చెప్పావే కాదు అంటూ తిమ్మయ్య ఎగిరి గంతేసి భూతం భుజాల మీదకి ఎక్కి కూర్చున్నాడు. పిలక కాస్త తాగుబోతు తిమ్మయ్య చేతిలోకి ఊడి రావడంతో శక్తి అంతా ఉడిగిపోయిన భూతం ఇక తిమ్మయ్యను ఏమీ చేయలేక ఏడుస్తూ కాలావేళ పడసాగింది. భుజం మీద నుంచి దిగి, నా పిలక నాకు ఇచ్చేశావంటే నీకు ఈ పాడుపడిన శిథిలాల్లో నుంచి ఒక లంకె బిందె తెచ్చిస్తాను. బిందె నిండా మొహరీలు సౌరీలును, నీ దరిద్రమంతా తీరిపోతుంది అంటూ ఆశపెట్టి మళ్ళీ బతిమాలింది భూతం. ఆ మాటలు వినగానే తాగుబోతు తిమ్మయ్యకు ఎక్కడలేని ఆశ కలిగింది. ఈ దెబ్బతో మనం చుట్టుపట్ల గ్రామాలన్నింటికీ పెద్ద జమీందారే అయిపోవచ్చు కదా అనుకున్నాడు. సరే, ముందు ఆ లంకె బిందె ఏదో తీసుకురా, తర్వాత నీ పిలక ఇచ్చేయటం మాట ఆలోచిద్దాం అన్నాడు తిమ్మయ్య. తీరా నమ్మి చేతిలో పిలక కాస్త ఇచ్చేస్తే తిరిగి భూతం పుంజుకొని తన గొంతు పిసికేస్తుందేమో అనే ముందు ఆలోచనతో ఇలా అన్నాడు. ఏమి అంటే ఈ మోసగారి భూతాల స్వభావం తిమ్మయ్యకు ఇంతకుముందే బాగా అనుభవం ఉన్నది. చడీ చప్పుడు లేకుండా చైనుల భూతం ఆ శిథిలాల్లోకి వెళ్ళి తలతలా మెరుస్తున్న ఒక పెద్ద ఇత్తడి బిందె తెచ్చింది. దాని మూత తీసి చూస్తే దగదగా మెరుస్తూ అన్నీ బంగారు నాణాలే. ఇక నా పిలక నాకిచ్చేయి మరి అన్నది చైనుల భూతం. తిమ్మయ్య కాసేపు ఆలోచించి, అలా కుదరదు, పిలక కాస్త ఇచ్చేసిన తరువాత నా గొంతు పట్టుకు పిసికేస్తే నేనేం చేసేది? భూతాల్ని నమ్మకూడదంటారు పెద్దలు. కనుక ఈ లంకె బిందెను సరాసరి నా ఇంటికి చేరవేసేయి, తరువాత నీ పిలక నీకు ఇచ్చేస్తానన్నాడు. పాపం చైనుల భూతానికి అడకత్తెరలో ఇరుక్కున్నట్టయింది. తన కర్మానికి ఏడుస్తూ లంకె బిందె ఎత్తుకొని తాగుబోతు తిమ్మయ్య వెనకే అతని గ్రామానికి బయలుదేరింది. తిమ్మయ్య ఉండే పూరిపాక ఆ గ్రామానికి ఒక ప్రక్కగా ఉంటుంది. చీకటి మరుగున ఎవరూ చూడకుండానే ఇంటికి చేరాడు. భూతం భుజాల నుంచి లంకె బిందె దించుకొని ఇంట్లో భద్రపరుచుకున్నాడు. తరువాత అతడికి ఒక తమాషా చేయాలని బుద్ధి పుట్టింది. భూతానికి తెల్లవార్లు పిలక ఇవ్వకుండా ఉంటే ఎక్కడికి పోకుండా వాకిట్లోనే పడి ఉంటుంది. తెల్లవారి గ్రామస్తులందరికీ తన సాహస కృత్యం ప్రదర్శించి భూతాన్ని కూడా వేడుకగా చూపెట్టవచ్చు అని. ఇక వెళ్తా, నా పిలక ఇచ్చేసాయి అన్నది భూతం.
తిమ్మయ్య ఆలోచిస్తూనే భూతం కేసి చూశాడు. కాళ్ళకి పావుకోళ్ళు, పైన పండిత శాల్వా, చెవులకు మెరుస్తున్న కుండలాలు, అంతా ఒక పండితుడిలాగా కనపడింది. ఇలాంటి రూపంలో ఉన్న భూతాన్ని చూసి గ్రామస్తులు నిజంగా పండితుడే అనుకుంటే తనకు తన్నులు తగులుతాయని, పైగా లంకె బిందె సంగతి బయటపడితే తనకే ప్రమాదమని దూరం ఆలోచించాడు తిమ్మయ్య. అప్పుడు తలుపు ఓరగా వేసి సందులో నుంచి పిలక బయటికి గిరాటు వేసి, ఇక పో ఇక్కడి నుంచి అంటూ తలుపు లోపల గడియ వేసుకున్నాడు తిమ్మయ్య. అప్పుడు ఆ చైనుల భూతం తన పిలక తీసుకొని, బతికిపోయావులే తిమ్మయ్య, కానీ ఎన్నడైనా మళ్ళీ పరిసపాడు ప్రాంతాల్లో కనపడ్డావో జాగ్రత్త అంటూ హూంకరించి వెళ్ళిపోయింది. లంకె బిందెల్లో ఉన్న మహరీలు సౌరీలు కరిగించి బంగారంగా అమ్మేసి కొద్ది కాలంలోనే తాగుబోతు తిమ్మయ్య షావుకారు తిమ్మయ్యగా మారి కోట్లకు పడగలెత్తాడు. ఏమైనప్పటికీ అతడు మరెన్నడూ పరిసపాడు వైపు మాత్రం పోలేదు.